టీడీపీ సభ్యత్వ నమోదులో నగరి నియోజకవర్గం వెనుకబడి ఉందని, సభ్యత్వ నమోదు జరగనివ్వకుండా కొన్ని దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయని టీడీపీ నాయకులు రామానుజం చలపతి తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 2016లో తాను 1వ డివిజన్లో 1000 మందితో సభ్యత్వ నమోదు చేయించానని తెలిపారు. మళ్లీ ఈ సంవత్సరం 1,00,000 రూపాయల ఖర్చుతో 1000 మందికి సభ్యత్వ నమోదు చేయించేలా పనిచేస్తూ ఉంటే కొందరు అడ్డుకోవడం దుర్మార్గమన్నారు. ఎన్నికల్లో టీడీపీకి 40,000 మెజారిటీ వచ్చిందని, అయితే సభ్యత్వ నమోదు 20,000 కూడా నమోదు కాకపోవడం శోచనీయమన్నారు. గతంలో 1వ డివిజన్లో సభ్యత్వ నమోదు ఉచితమని ప్రచారం చేసి ఇప్పుడు స్మగ్లర్లను, గూండాలను పంపించి బలవంతంగా సభ్యత్వ నమోదు చేయించడం విడ్డూరంగా ఉందన్నారు. నగరి టీడీపీలో జరుగుతున్న విషయాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గమనించాలని విన్నవించారు. ఇప్పటికైనా అధిష్టానం మేల్కొని నగరిలో సభ్యత్వ నమోదుపై సమగ్ర విచారణ జరిపించాలని విన్నవించారు. లేదంటే నగరిలో పార్టీకి ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులున్నాయని వాపోయారు. సమావేశంలో 1వ డివిజన్ మహిళా నేతలు లత, కన్నెమ్మ, అలిమేలు, రాధ, హేమ పాల్గొన్నారు.
ఒకటో వార్డులో నేను మీటింగ్ పెట్టి ఒకటో వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ఉచితంగా మేము సభ్యత్వం నమోదు చేస్తామని ప్రకటించి ఆ ప్రకటన దినపత్రికల్లో, యూట్యూబ్ ఛానల్లో కూడా వచ్చినప్పుడు ఆ వార్డులో పార్టీ కోసం అహర్నిశలు పాటుపడే, అనాదిగా నిస్వార్థంగా కష్టపడే నాకు కానీ పార్టీ ఆ వార్డు యొక్క మాజీ కౌన్సిలర్ లతాకు ఒక మాట చెప్పకుండా అరాచక శక్తులతో, అవినీతి అక్రమ వ్యాపారాలు చేసేవాళ్లతో, వీళ్ళకు చెక్కబదం చేసేవాళ్లతో వార్డులోకి పంపించి బలవంతంగా పార్టీ సభ్యత్వం నమోదు చేయాల్సిన దుర్గతి ఎందుకు పట్టిందో కూడా జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు ఆలోచించాలి. అతి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. మీకు ఇచ్చిన ప్రెస్ నోట్లో చూస్తే 2016లో నేను నా సొంత డబ్బు 60,000 తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చెల్లించి నేను సభ్యత్వం నమోదు చేశాను. ఈసారి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు 1000 మందికి సభ్యత్వ నమోదు ఉచితంగా చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం తప్పుగా కనిపించిందా, లేకపోతే ఆ నిర్ణయంలో ఏం లోటు కనిపించిందని వీళ్ళు అనవసరంగా వార్డులోకి ప్రవేశించి సభ్యత్వ నమోదు పూనుకున్నారో దయచేసి మాకు తెలియజేయాలని పత్రికాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను. కలిసి మీరు పార్టీ కోసము, పార్టీ కార్యకర్తల కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టడానికి మీకు వెనకాడొచ్చు, కానీ ఏ పదవులు లేని మేము నిస్వార్థంగా 100 రూపాయలు ఖర్చు పెట్టి, అంటే సుమారు 1000 మంది ఓటర్లకి సభ్యత్వం నమోదు చేయించాలని చెప్పి 1,00,000 రూపాయలు ముందు పెట్టి ఖర్చు పెట్టి సభ్యత్వం నమోదు చేయడానికి ముందుకు వస్తే మీకు ఎందుకంత బాధ?